మీరే.
మదన సుందరి సువర్ణ వయ్యారి నలిగేసి గడియల్ల నవసందులాయే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి ఐదేసి గడియల్లవో.
ఓ నువ్వేనా మనిషినా? వంద కింద దాకా పడితే మన అసలే పాలిచ్చే బండలాయే.
పాలితే
పాలిస్ బండలు అంటానా? పాలిస్ బండలు ఏమన్నా వేసుకున్న ముఖమేనా?
పాలిత బండలు అంటారా? ఏ బండలా? మా ఇంట్లో బండ ఎక్కడ బిడ్డ? బండలేదు.
కక్కవ కక్కు, గబ్బు చూపు, పప్పు ములక్కాయ.
మాది కిరాయి కొంపరా. గాయదు మగ నాన్న పారవై
పార్వతి ఏమైతే కక్కింది అవతారంలో కాకలే కదట.
మెల్లగా
మరి ఏడువాడే దిక్కువాలనుకుంటా.
కమ్మగా ఉన్నదవా?
వాన పడుతుంది పోరిగా.
మన సుందరి సువర్ణవయ్యారి మోకరించాకేరవయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి మంద మామిడి పండ్లు కొని తెస్తాను రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి గొంగూర పచ్చడ నూరి పెడతాను రావయ్యారి.
బాగా
వయ్యారి మన సుందరి సువర్ణవయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగురవయ్యారి. గింట గింతే గింట గింతే.
ఓ దాసి, మైదాకు ముద్దలు ఎందుకురో తినాలి?
ఏందవ దొరసాని?
మైదాకు ముద్దలు తింటే ఏనాడు ఏమైతుంది దాసి?
ఓ అవ్వ, గిట్టున్న వాళ్ళు మైదాకు ముద్ద తిన్నారనుకో, పుట్టబోయే పిల్లైనా పిల్లగాడి నెర్రగా దొండ పండులు నీ వోలే నా వోలే ఉడతారవ్వా.
అగో మైదాకు ముద్దలు తింటే ఎర్రగా నీ లెక్క నా లెక్క ఉడతారంటే ఈ లవ్ ఏమో తిన్నది గింత కర్రే ఉన్నారు, ఈ లవ్ ఏమో తిన్నది గింత కర్రే ఉన్నారు వీళ్ళు.
మావ మేము కర్రెగున్నామంటే
మొత్తం ఉన్నారు పో.
మొట్ల మొట్లే ఉండరట మీరు.
ఇక ఉంటాం, తింటానా? మాకు తినడం కూడా పడుతుంది, మీకు పడతలేదు.
నీకు పడతలేదు.
మనుషులు కడుపులో తింటలేదు.
నాకు అసలే పడతలేదు.
మేము కర్రెగున్నామంటే మావ కడుపులో నేనున్నప్పుడు మావ బాగా కాడికి డబ్బులు తిన్నదాట.
మామ బొంత పురుగులు బుక్కిందట,
మావ అయితే పెద్ద డెబ్బై ఇల్లు 100 వన్లే బుక్కిందాట.
మామ చీకట్ల సిలిండర్ తాగిందట.
వీళ్ళవ్వ చీకట్ల చిన్న ఆయన కాడికి వెళ్ళి లంజ కూడా కర్రెగా రైలు బొగ్గున్నట్టున్నాడు.
బా
మరి మీ అవ్వలే తిన్నారు, మీరే ఎర్రగున్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొమ్మనే ఉంచుకోలే.
బొంబాయిని ఎందుకు ఉంచుకుంటుంది అన్న?
ఏ మావలే మంచోళ్ళు అయితే.
అమ్మ రామ రామో రఘురామదేవా,
రామదేవా
అయ్య రామ అయ్యయ్యో
అయ్యయ్య రామ.
అమ్మమ్మ నిన్ను తాళలేను, అయ్యో ఓయమ్మ నేను తాళలేను.
అయ్యో అడుగు రాజా చెప్తాను.
ఓర్చుకోవా ఓర్చుకోవా ఓర్చుకోవా
అయ్యో పాలకావలగాయరమ్మా పట్టిదాయి అరే కొమ్మ.
ఓర్చుకోవా.
ఓ దాసి.
ఓ కట్టం పడగానే గింతగానం కట్ట ఉంటుందా? నీకు అన్నప్పుడు గింతగానం కట్ట ఉందా?
లేదా
పత్తెర పోయి 10 మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు వస్తాంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తాంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఏరే పోరగాళ్ళు.
ఏరే మరి పోరగాళ్ళు అంటారు.
ఎక్కడ పుట్టినానికి అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన, అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన.
ఎక్కడ పుడితే నీ వాంచ చెల్లె నీకే ఆడటం లేదు, నువ్వు ఎక్కడ తిరిగేటం నిన్ను అడిగేటం లేరు.
ఎమ్మడుంటే ఆడడం అయితే ఎవరు అడగరు.
ఇంకెవరు అడుగుతారు?
ఏ కుమార్తోనే పోతా, తోడంగిల కుమార్.
అయ్యో ఎంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడు ఎడవాయన కొమ్మ. అమ్మా ఎంత చేసిన పురుషుడమ్మా.
చూడమ్మా
అయ్యో కని పెంచిన తల్లులారా ఓ దాసి పోతాడు కదా.
ఓ రామురా, ఓ దేవుడు మొక్కుతానా ఎవడాల రాజన్ ఎక్కడున్నో బాచను. తల్లి పిల్ల చల్లగుంటే మా డోర్ కొట్టి వెనక ముత్తే పిల్లలు తీసుకోపోయి ఎవడలా కాడ దానం చేయించే ముందు దానం చేపించుకొస్తా కానీ ఓ ముడకొడు నీకొచ్చేం అన్నారు.
దాని దారుణు నువ్వు నా దొర్రా. అయ్యో దీపం పెడతాను ఆయన పెడుతూ తెల్లారంగా చెల్లవు తిన్నానే దోశ కట్టుకుని ఉంటానా?
అయ్యో నీ సెల్లలేదే కదరు ఇప్పుడు ఓ నేను ఒట్టుస్తా కదరు. నా మోడు వాళ్ళు
అయ్యో పాలకావలిగాయరమ్మా
రమ్మా
నా మోడు సాయిరాము.
పట్టిదాహియరే కొమ్మ.
యారే కుమార్
అమ్మా పాలకావలిగాయరమ్మా.
రమ్మా.
అమ్మా ఓ దాసి.
ఓ రాముడు ఓ దేవుడు మొక్కుతాను నాకు కట్టవస్తుందనవ్వా. పెళ్లి కాగానే నా మోహన్ ఆపరేషన్ చేస్తే సాయిల్ బాబు మా సాయిల్కు పెళ్లి కాగానే నా మోడు ఆయనకు ఆపరేషన్ చేస్తే ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది.
ఏంది? అయ్యో తప్ప నీ కొడుకులాది కత్తి ఎట్లనే?
నాకు కొడుకులాకి వస్తే నా పోగంటే కొడుకా అంటే మమ్మీ ఉరికత్తాడు అక్కకి.
ఎవరు ఆయన ఉరికొస్తాడా?
నా మొగడు సాయిలు ఆ ఉరికత్తాడు మమ్మీ
మా తప్ప నీ మొగరికి సాయిలకు బిడ్డలాది కత్తి ఎట్లా
బిడ్డలాకి వస్తాడు నడిగా రత్తి 12 గంటలు ఎత్తాడు.
లేస్తాడు?
ఆ గప్పుడే లేచి దగ్గరించుకొని నన్ను బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు. ఆయన సమరం ఉన్నప్పుడు సమరకాకి ఫుల్ సమరం.
అబ్బో ఇంకా సమరం ఆయనకు.
ఏ ముద్దుకైతే నాకంత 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 నాకంత
ఆగు రాజముండ, మొన్ననే ముత్తారం కాడ గద్దో గద్ద రాజముండ ఇంకోటి అన్నది.
గద్ద గద్ద
ఆగు కాదు.
గంత మంచిగా వెళ్తాడు.
అయ్యో మంత్రశాల విలువరమ్మా మంత్ర ఎరగామియ్యలేరా.
నాకంత
ఓర్చుకోవా ఓర్చుకోవా.
అమ్మా.
నీ అబ్బ గొర్రెల మేకపోతే మొత్తుకున్నా మొత్తుకున్నా పోయి ఓ
ఏందే గట్ల కొట్టినవేందే నన్ను?
ఇంకా మంచాన్ని వాడికి మంచాన్ని తీసుకెళ్తాం.
పోయేదావా? గానాడు చూసిన రాజు బిడ్డల మహాకాంతలైనా మద్రసాని వాడల వస్తారేనా గల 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 గల
కత్తెల బండి కళ్ళు చూడు, ఊరు కళ్ళు చూడు, కాకతీయులేనట్టి జిల్లా చూడు,
శివాలోక శివ సత్తనీయుడు చింతలేని
సందడి చూడు, అయ్యో
నడియోడు
పోరడు
మాడుకోనమ్మా నరసంపేట
పేట పేరియాలమ్మ దూరి
గల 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 గల
కట్టెల బండి గల్లు చూడు, ఊరు గల్లు చూడు, జిల్లా చూడు, తెలంగాణ చూడు. గానాడు కూడా దాది బిడ్డ రాను రాను మరి మంత దాని వాడకు ఎప్పుడు రాను వచ్చినారు. చెల్లే నీ పండుగ స్థలం కూడా వరి పండుగ సంబరం మీద మనం దాటిపోతాం అదే ఇల్లు కొంపలు అనకు మెత్తి వేలలో నిన్ను వంగ పెట్టి నీ మక్కలు మీకు అంటారు.
అక్క గివే నానే మంత్రసాని కొంపలు ఏమనాలి మరి? ఏమనంది మరి?
అరే మంతదాన్ని వాడాలన్నా అనరాకపోతే ఇల్లు అనాలి.
నాకు సాని అంటే అది ఇల్లు అని
ఇవన్నీ నేర్చుకున్నాను సాని నేను పిలుస్తాను, నువ్వు పిలుస్తాను, మీరు అన్నారు పిలుస్తాను.
నువ్వే విలు.
ఓ గజ గజలచ్చమ్మా ఇక మాకు మైకులు ఎందుకు? ఆ మైకు చాలదా? ఇక రాయిగా రా.
ఏమవుతుంది ఓ ఆడుతూ ఆడుతూ ముండలారా.
ఇగో మేము శాంతిమారి కింద ఉన్న దాచాలో ఆపదిగడ ఉన్నది ఏకరంగా దొరకపో వచ్చినాం.
ఓ మీ బొత్తలు బొర్రే కానీ మీ బొత్త తీరే కానీ మీ కాళ్ళు మాత్రం గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరేషన్ ఆపరేషన్ ఇద్దరిద్దరు గడ్డలు మీ బొత్తలు బొర్రల వాడ మా కొర గడ్డ మీ బొత్తలు మునిగిపోయి
అరే అయ్యో మా బొత్త చూసుకుంటే నీకు 11,000 పుల్లు బట్టలు వస్తాయి. నీ బొత్త లేకపోతే ఎట్లా చెప్పను అద్దుదా రా
రాత్రి జబ్బకేసింది సారు.
తర్వాత ఇంటి ముందు పోతున్నా అని గల్లున్నా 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 కాదా
అలా
గల్లున్నా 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 కాదా. నాడి కిందారో పూసిన తంగేరి పున్నము వెన్నెల ఆడుతూ
పుసిరా
గజ గజ లచ్చం
వాళ్ళ బాలాదేవి బాలాని
లచ్చమ్మ
కొడుక
ఏ పాలు పాలు వస్తాయి లంచ.
ఏది దూరం దూరం ఉండాలి బిడ్డ బెరింగ్
ఏ
నీ తెలుగు పాడుగాను ఉన్న స్వప్నాలు ఏం చేస్తుంది?
ఏ ఆగురు
బిడ్డ. అప్పుడప్పుడు
ఏ నీ అవనా కొంపార్తావు అయింది.
నువ్వే కనుక్కొని తిరగాలి బిడ్డ.
ఏ కనుక్కొని తిరగరాదు కానీ నువ్వు కారు చేస్తావా?
ఈ కదరకాల కాని చేస్తా బిడ్డ.
ఏం చేస్తావు? ఈ తల్లి తక్కువ నా పిల్లలు తక్కువ చేస్తున్నాక రమ్మని కారాడితే బంధు చూడవమ్మ.
లేదు బిడ్డ, కదరకాల కాని చేస్తా.
వాళ్ళు బయలుదేరి రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల పోనారి, రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల పోనారి. రోజు రోజు రోజా పువ్వే.
రోజా పువ్వు
బావా మా ఎగురు అయిపోయిందమ్మా.
అవి ఏమి అయిపోయిందా? మరి అయిపోయింది సరే నాకు
అయిపోయింది.
అంటే నీ సోయి నీకు లేదా?
అయ్యో నా సంబరం నాకేనే.
సంబరం బాగా
మనసులోన వీరాబుద్దే నా గజ్జల పోనారి, మారమల్లె పువ్వులమ్మ నా గజ్జల పోనారి. వడలు వెళ్ళినారా నా గజ్జల పోనారి, మేడలు దాటినారా నా గజ్జల పోనారి. దొరసాని లోగిల్లాట అవ్వ ఏడు తెచ్చిందో పువ్వులు నీ బాధ్యత.
పూలు ఎక్కడ దొరికాయి?
దొరసాని లోగిల్లాట నా గజ్జల పోనారి, లోగిల్ల వేడి గజ్జల నా గజ్జల పోనారి. అమ్మా శాంతమణిదేవి, అమ్మా నీ మంత్రం తీసుకొచ్చినాం.
బాధపడకు బిడ్డ ఏనాడు మాత్రం అన్నది. వచ్చిన మంత్రసాని మంత్రయేలక ఇచ్చింది. బాధపడకు బిడ్డ ఏనాడు బంధు కూర్చుంటున్నా అని మంత్రయేలక అందించింది గారా. అమ్మవారు శాంతిమణి దేవికే అమ్మా ఓ అమ్మా. అయ్యో అరుణ మాదే ఓ ఎలకు మహారాజా, అయ్యో అరుణ మాదే ఓ ఎలకు మహారాజా, అయ్యో ఎలకు మహారాజు రాజకు మహారాజా. గాజులు పెట్టే ఎర్రని గల్ల ఎత్తని కొవ్వ తెల్లని గల్ల తెచ్చని కొవ్వ తీయవంటి పచ్చానైనా పిండివాడ కొరకన పెట్టే ఏన ఉంటా ఏన వెరగా కాలు ఉంటా నేనే ఉడితే కుంటి పిండ నన్నే అందు చెయ్యి ఉంటా నేనే ఉడితే తొండా పిండ నన్నే అందు ముక్కు ఉంటా నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందు బాల ఉట్టేడి గడియలో బాల బాల ఉట్టేడి గడియలో బాల ఇయ్యా పూజన మమ్మల్ని రా పూజలు పట్టేనా కాయన మమ్మల్ని రా కాదలు పట్టేనా.
మీరేం చూస్తాను, ఏమన్నా చూస్తారు?
అయ్యో ఈయన పుట్టాలే ఈయన పెరగాలే బాల పుట్టేటి గడలో బాల. అయ్యా ఎడమకాలు తల్లి ఎందుకు నేనా, అయ్యా కుడికాలు తల్లి నా మీద నేనా, బంతోలే కాబలనైతే రా మాయమ్మ.
ఎందుకు నేనా కుడికాలు తల్లి నా మీద
అమ్మ బంతోలే కాబలనైతే రా, అయ్యా బాల కూడా రాజన్మనైతేనా. అయ్యో కనతల్లి మోర్చాలు ఎందేనా మాయమ్మ. అమ్మ కనతల్లి మూర్చాలు ఎందేనా.
ఎవరెవరు కలవేనా
కళ్ళ చూసేనా.
విజయాల
ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అవి ఇప్పుడే పుట్టే కదా కొడితే చచ్చిపోదానే.
ఇంకా నెరికే నానే పోరగా నేడపోతే పిర్ర విక్కలు గట్టిగా గిత్తాలి.
ఏంటిది?
ఒకవేళ పోరగా నేడిచారనుకో నీ అవ్వ మూతికలు ఒక్కడు ఉచ్చుకోవాలి.
అవును
నావ నిన్నేమన్నా నీ అవ్వ అంటాను
మొన్న నువ్వు పట్టణాలు పోతే నేను మీ ఇంటికి వస్తే నాకు షాక్ వచ్చినదిరా.
వచ్చిన ఈరోజు నువ్వు వచ్చిన.
అంటే అబద్ధం.
దాని ధర్మకంతా చూడమ్మా. తల్లిమైన బాబాలే పిల్లమైన బాబాలే తడపు తడపు తడపు
అరే
తల్లిమైన పిల్లమైన వాపినారు. అమ్మా శాంతిమణి దేవి, నీ గర్భన చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
అరే అమ్మ నీ గర్భాన ఏనాడు చక్కని పీట జన్మనెత్తిందాని కడిగి గాలిచ్చి తల్లి వల్ల అయితే ఆ బిడ్డను చూడబోతే పొడిసేడు పొద్దువోల మెలగడ తీయవోల పున్నాపు వెన్నెల పూసిన తంగడు 66 వష్టరేఖలు 36 చంద్రరేఖలు కాళ్ళు కరగ దోసగల బొమ్మల సింగిడీలు కళ్ళు కలవరేఖలు ఉన్నాయమ్మా. పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబానా మురిసి ముద్దులాడి ఎద కద్దుకుంటున్నదమ్మా. ఓ తల్లులారా, రేపు రేపడగల్లా నా ఇద్దరు కొడుకులు ఏనాడు కర్మ తక్కువై మేము కాలం వేసిన రోజు ఇద్దరు కొడుకులు ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెడతారు. సచ్చిన్నాడు నా కొడుకులు మాకు తలకొరి పెడతారు. ఈ కన్న బిడ్డ అవు ఏనాడు మాత్రం మేము చచ్చిపోయిన రోజు అవు కన్నీళ్ళు అడిపి మా మీద నాయను అవ్వని అవ్వ పాట వాడే బిడ్డ అయ్య పాట వాడే బిడ్డ పుట్టినవా నా పున్నపు గరబాన నీకు.
అని మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్నదే అమ్మా, ఓ అమ్మా. అమ్మా చిరులు లిఖించే.